రైతు అంటేనే ఓ అరిగోస అయితే అయ్యింది. సో ఈరోజు ఆ నేపథ్యంలోనే రైతులు వ్యవసాయం చేద్దామంటే భయపడుతున్నారు. చాలామంది వ్యవసాయం చేద్దామంటే భయపడి బయటికి వేరే పనులు కూడా ఉపాధులు కూడా చూసుకుంటున్నటువంటి నేపథ్యం ఉంది. కారణాలు ఎన్నో, అతివృష్టి, అనావృష్టి, ఇక కల్తీ ఎరువులు, కల్తీ విత్తనాలు, పండించిన తర్వాత మద్దతు ధర ఉండదు, మద్దతు ధర ఉన్నా సరే తూకంలో కాంటేయడంలో మోసాలు, శతకోటి దరిద్రాలకు అనంతకోటి ఆలోచనలు. ఈ అనంతకోటి ఆలోచనలన్నీ రైతు మీదనే ఇంప్లిమెంట్ చేసేటువంటి దరిద్రులు, దగుల్బాజీలు ఉంటారు. అట్లాంటి వార్తనే ఇది. తూకం యంత్రం వారు చెప్పినట్లు ఇంటదంట. అంటే కాంటేసేటప్పుడు మనం చిన్నప్పుడు చూస్తుంటే దండే కొడుతుంటారు అనేటువంటిది. ఇప్పుడు అన్ని ఎలక్ట్రానిక్ మిషన్స్ వచ్చినాయి. వాడు ఏం చెప్తాడంటే, మన ముందల నీ ముందరనే మిషన్ డిస్ప్లే అవుతోంది, నేను ఎక్కడ కాంట కొట్టడానికి లేదు, నేనేమైనా మాన్యువల్ కొడుతున్నానా, కాంట పట్టినా అంటాడు. కానీ ఈడ వార్త చూస్తే మాత్రం నిజంగా విస్తుపోయేటువంటిది. ఈ పత్తి వ్యాపారులు, ఈ దగుల్బాజీలు, రైతుల పొట్ట కొడుతున్న కంత్రియాలు ఏం చేస్తున్నారంటే ఆ వేయి మిషన్లో ఓ చిన్న చిప్పు పెడుతున్నారంట. ఓ 20-30 మీటర్ల దూరంలో ఆపరేటర్ ఉంటుందంట, అంటే రిమోట్ ఉంటుందంట. ఒక్కసారి నొక్కితే 5 కిలోల తేడా చూపిస్తుందంట, 2 సార్లు నొక్కితే 10 కిలోల తేడా చూపిస్తుందంట, 3 సార్లు నొక్కితే 20-30 కిలోల తేడా కూడా చూపిస్తుందంట. కొద్దిమంది దగుల్బాజీ వాళ్ళేమో ఏం చేస్తున్నారంట అంటే ఆల్రెడీ దాంట్లో ఇన్స్ట్రుమెంట్లో ఆల్రెడీ సెట్ చేసి పెడుతున్నారంట. మినిమం 10 నుంచి 20 కిలోల కాంటా కూడా తక్కువ వచ్చేటట్టు కూడా చూపిస్తున్నారంట. మరి రైతులు మరి ప్రైవేట్ వాళ్ళు ఎందుకు పోతున్నారంటే, గవర్నమెంట్ దగ్గర పోతే తేమ అని చెప్పేసి అదని చెప్పేసి, లేకపోతే ఇంకోటి మద్దతు ధర ఇంతే ఇస్తామని చెప్పేసి, వాడు ప్రైవేట్ వాడు ఇంకో 200 ఎక్కువ ఇస్తా కింటాల్కి అని చెప్తే ఆ ఆశలు పోయి చివరికి కింటాల్కి 10 నుంచి 30 కిలోలు కూడా లాస్ అవుతున్నారు అన్నటువంటిది. ఉమ్మడి వరంగల్ వ్యాప్తంగా ఇట్లాంటి ఘటనలు అయితే జరుగుతున్నాయంట. హనుమకొండ జిల్లా కమలాపూర్ మండలం వంగపల్లి చెందిన రైతు కుమారస్వామికి ఇట్లాంటి అనుభవమే వచ్చిందంట. 40-45 కిలోలు తూగాల్సిన పత్తి బస్తా కాంటాపై పెడితే 35 కిలోలే చూపించడంతో అనుమానం వచ్చిందట. అదే యంత్రంపై 90 కిలోల బరువున్న వ్యక్తి నిలబడగా 68 కిలోలే చూపిందంట. ఓ వ్యక్తి దూరంగా నిలబడి జేబులో ఉన్న రిమోట్ బరువు నియంత్రిస్తున్నట్లు గమనించి వారిని పోలీసులకు అప్పగించిందంట. ఇట్లాంటి కంత్రియాలను అసలు మార్కెట్లోనే ఉండకుండా నిషేధించాలి. కఠినమైనటువంటి చట్టాలు ఉపయోగించి కటకటాలకు ఇంకైతే బేడీలు ఆత్కాడి వేయించి వాడిని జైలుకు పంపాలి. ఎందుకంటే రైతు ఆరు కాలం కష్టపడి 4-5 నెలలు కష్టపడి ఎండనక వానక పెళ్ళనక పిల్లలనక బావి పోయి మోటార్లు పెట్టి దానివల్ల ప్రాణాలు కోల్పోయి ఇట్లాంటి రైతు పంట పండిస్తుంటే ఇట్లాంటి దరిద్రులు ఇంట్లో ఏసీలలో కూర్చొని మళ్ళీ రైతు పొట్ట కొడుతున్నారంట. ఇట్లాంటి కొడుకుల్ని ఏం చేయాలంటే ఇంకా ఎంత తన్ని మెత్త దాన్ని పోలీస్ స్టేషన్ లో అప్పచెప్పి మళ్ళీ వాడు బయటకు రాకుండా చేయాలి. వాళ్ళు బయటకు వచ్చినా సరే వానికి మళ్ళీ ఎప్పుడు వాడు అట్లాంటి దందా చేయకుండా ఏమైనా లైసెన్స్లు ఉంటే క్యాన్సిల్ చేయాలి.